శరన్నవరాత్రి సందర్భంగా మనం నవరాత్రులు జరుపుకుంటూ నిన్నటి రోజుని దుర్గామాతని ఘనంగా మనం చక్కగా పూజలు జరుపుకుని ఆవిడకి మనం కావాల్సినవన్నీ కోరుకోమని చెప్పాం, కోరుకున్నారు. తప్పకుండా మీ అందరి కోరికల దుర్గామాత తీరుస్తుందని భావిద్దాం. ఇంకా ఈ ఈ రోజుని మహిషాసుర మర్దని అంటే మహిషాసురుని సంహరించిన తల్లి మహిషాసుర మర్దిగా చెప్పబడుతోంది. ఆవిడ గురించి కొంచెం మనకి కొంచెం చెప్పుకుందాం. అమ్మ గురించి మనకి ఇది దేవీ సప్తశతం చెప్తున్నాను కదా మీకు, అందులో రెండో అధ్యాయం కింద చెప్పబడుతూ ఉంటుంది. పూర్వకాలంలో ఆ దేవతలకి రాక్షసులకి చాలా కాలం వందేళ్ళు పైన యుద్ధం జరుగుతుంది. అందులో రాక్షసులు గెలుస్తారు, దేవతలు ఓడిపోతారు. అప్పుడు ఆ స్వర్గానికి ఆ ఇంద్రుడు అయిపోయి కూర్చుంటాడు ఈ మహిషాసురుడు అనమాట. అలాగా అయిపోయిన తర్వాత వీళ్ళందరూ దేవతలందరూ కూడా పిచ్చెక్కి ఇంకా మామూలు మన మనుషుల్లాగా ఈ భూలోకం మీద వచ్చి పిచ్చాడలా తిరుగుతూ ఉంటారు స్వర్గం నుంచి వచ్చేసి. అప్పుడు ఆ దేవతలు ఏం చేస్తారంటే మిగిలిన వాళ్ళు చిన్నగా బ్రహ్మ దగ్గర పెడతారు. ఆ బ్రహ్మేమో అది కాదు మనం విష్ణువు దగ్గరికి వెడదాం అని చెప్పేసి అనుకుంటే ఆ విష్ణువు శివుడు కూడా ఒకే చోటు ఉంటారు. వాళ్ళ దగ్గరికి ఈ దేవతలు బ్రహ్మగారు కలిసి పెడతారనమాట. అలా వెళ్ళినప్పుడు ఆ దేవతలు చక్కగా మహిషాసురుడు వాళ్ళు వాళ్ళు ఎన్ని బాధలు పెడుతున్నాడో, వాడు ఎలాగ అవన్నీ లా అదే ఇంద్రత్వం ఇంద్ర పదవి లాగేసుకుని ఎన్ని రకాల పరాభవం చేసి ఎలాగ బాధలు పెడుతున్నాడో అన్నీ వివరంగా కొంచెం కూడా వదలకుండా చెప్తారు. అప్పుడు ఆఖరికి సూర్యుడి దగ్గర నుంచి, ఇంద్రుడి దగ్గర నుంచి, అగ్ని దగ్గర నుంచి, వాయువు దగ్గర నుంచి, చంద్రుడి దగ్గర నుంచి అందరినీ కూడా ఆక్రమించేసుకుంటాడు అనమాట. ఏ ఒక్క శక్తి ఎవరి దగ్గర లేకుండా అన్నిటికీ వాడే అధిపతి అయిపోయి కూర్చుంటాడు. ఇంకా అప్పుడు ఏం జరుగుతుందంటేను ఆ వెక్ ఇలాగ ఇవన్నీ వివరంగా చెప్పారేమో, వినేటప్పటికి ఆ శంభుడికి విష్ణువుకి కూడా కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చి వింటుంటేనే కోపం వచ్చేసింది అనమాట వాడి చేష్టలన్నీ. అప్పుడు కనుబొమ్మలు ముడివేస్తారు. ఒక్కసారి ఇలా కనుబొమ్మలా ముడేసుకుని కోపంగా చూసేటికి దాంట్లోంచి ఒక గొప్ప తేజస్సు వస్తుంది అనమాట ఇద్దరి ముఖాల నుంచి. అప్పుడు ఆ ఆ తేజస్సు జ్వలంతమివ పర్వతం, పెద్ద తేజస్సు ఒక పర్వతం అంత ఎత్తున వచ్చేస్తుంది అలాగా ఆ తేజస్సు. ఆ తేజస్సులోంచి చక్కగా ఒక స్త్రీమూర్తి కనబడుతుంది అనమాట వీళ్ళకి. ఒక స్త్రీ అందులోంచి ఉద్భవిస్తోందనమాట, స్త్రీ రూపం వస్తుందన్నమాట తేజస్సు అంతాను. అప్పుడు ఎలా అయిందిట, ముందు ఈ ఈ శంభుడి యొక్క ముఖం నుంచి వచ్చిన తేజస్సు ఏమో ఆ స్త్రీమూర్తి ముఖంగా తయారైందిట. ఆ తర్వాత విష్ణువు నుంచి వచ్చిన తేజస్సు ఏమో చేతులు బాహువులు తయారయ్యాయట. ఆ తర్వాత బ్రహ్మ యొక్క ముఖం నుంచి వచ్చిన తేజస్సు ఏమో ఆ ఆ తేజస్సు ఆవిడకి గొప్ప తేజస్సు వచ్చిందని చెప్తున్నాను కదా. అందరూ అదొకటే కదా, ఇంద్రాది దేవతల శరీరం నుంచి కూడా వచ్చింది ఆ తేజస్సు అంతా కూడా. ఒక అమ్మవారు ఆయనకి పాదాల దాకా అంతా కూడా వాళ్ళ తేజస్సు, అందరి దేవతల తేజస్సు కలిపి ఒక రూపం వచ్చిందనమాట. అప్పుడు విష్ణు తేజస్సు, శివుని యొక్క తేజస్సు, బ్రహ్మ యొక్క ఆ తేజస్సులు అనమాట. అందరి తేజస్సులు, ఇంకా దేవతల యొక్క ఇతర శరీరాల తేజస్సులు అన్నీ కూడా ఒక పెద్ద ఒక పర్వతం అంత ఎత్తుని ఆ ఒక స్త్రీమూర్తి అక్కడ ఆ తేజస్సు నుంచి వచ్చిందనమాట. సకల సకల దేవతల శరీరాన్ని నుంచి వచ్చిన తేజస్సులోంచి అదంతా ముల్లోకాలు వ్యాపించేసే అంత మహా గొప్ప తేజస్వరూపిణి అయిన ఒక స్త్రీమూర్తి వచ్చిందనమాట. అప్పుడు అప్పుడు ఆవిడకి అదే ఏం చెప్పినప్పుడు శంభు యొక్క తేజస్సు ఏమో ముఖం అయ్యింది, విష్ణు తేజస్సు బాహు అయింది, యముని తేజస్సు వెంట్రుకలు వచ్చేవి జుట్టు, చంద్రుని యొక్క తేజస్సు వక్షస్థలమైంది, ఇంద్రుడి తేజస్సు నడుమైంది, వరుణ తేజస్సు పిక్కలయ్యాయి తొడలు, ఇలాగ భూమి యొక్క తేజస్సు పిరుదలు, ఆ బ్రహ్మ తేజస్సు పాదాలు, సూర్య తేజస్సు కాలి వేళ్ళు, వసువుల యొక్క తేజస్సు చేతి వేళ్ళు, కుబేర తేజస్సు ముక్కు, ప్రజాపతి తేజస్సు దంతాలు, అగ్ని తేజస్సు మూడు కన్నులు అయ్యి అలాగ అమ్మవారి రూపం ఏర్పడింది అనమాట. రెండు సంధ్యలు అంటే ఉదయం సాయంకాలం సంధ్య సమయానికి అవి కనుబొమ్మలు అయ్యాయిట. అలాగా వాయు తేజస్సు చెవులు అయ్యాయిట. అలాగే దేవతల నుంచి ఒక శుభమూర్తి, ఒక స్త్రీమూర్తి అక్కడ. అదే మహాలక్ష్మి అంటే విష్ణుపతి లక్ష్మి అని కాదు, ఆవిడ మహాలక్ష్మి స్వరూపం, అమ్మవారి స్వరూపం. ఇప్పుడు ఏ అమ్మవారిని అయితే మనం కొలుచుకుంటున్నామో ఆ అమ్మవారి స్వరూపం అక్కడ లక్ష్మి నుంచి ఒక లక్ష్మి మహాలక్ష్మిగా చెప్తారు ఆవిడ్ని. అలా ఉద్భవించిందిట. కాబట్టి అందరూ దేవతలందరూ అందరూ కూడా ఆ తేజమూర్తి అయిన స్త్రీమూర్తిని చూసి చాలా సంతోషించారట. అప్పుడు శివుడు తన శివుడు తన శూలం నుంచి ఒక శూలం తీసి ఇచ్చాట. విష్ణువు తన చక్రం నుంచి ఒక చక్రం తీసి ఇచ్చాట. వరుణుడు శంఖాన్ని ఇచ్చాట. అగ్ని శక్తి అనే ఆయుధాన్ని ఇచ్చాట. వాయువు ధనస్సుని ఇచ్చాట. అలాగా ఇంద్రుడు వజ్రాయుధం, ఐరావతం, గంట కూడా ఇచ్చాట. యముడు కాలదండం నుంచి దండం, ఇంకా పాశం, బ్రహ్మేమో అక్షమాలా కమండలం, సూర్యుడు రోమకూపాలంటికి కాంతి కిరణాల్ని, కాలుడు ఖడ్గాన్ని డాలుని, సముద్రుడు చక్కగా ముత్యాల సర సరాలు, చక్కగా చెవులకు దుద్దులు, కడియాలు, అన్ని వేళ్ళకి ఉంగరాలు, ఆభరణాలు అన్నమాట. ఇంక మొత్తం ఆభరణాలన్నీ కూడా ఆయన పాల సముద్రుడు తెచ్చిచ్చాట. ఇంకా విశ్వకర్మ తళతళ మెరిసిపోతున్న గండ్రగొడ్డలు తెచ్చిచ్చాట. అలాగ అనేక అస్త్రాలన్నీ ఆయనకి ఆవిడకి ఇచ్చాట. ఆ సముద్రుడు తలలో పెట్టుకుని మెడలో వేసుకునే ఒక తామర పువ్వులు అవి ఎప్పుడు వడిలిపోవన్నమాట, అలాంటి హారం ఇచ్చాట. ఇంకా హిమవంతుడున్నాడు కదా పర్వతరాజు, వాహనం సింహాన్ని ఇచ్చాట, అనేక రకమైన రత్నాలు ఇచ్చాట. కుబేరుడు అమృతం తాగేటటువంటి ఒక పాత్రనిచ్చాట.
ఆదిశేషుడు మణులతో తయారు చేయబడిన ఒక నాగహారం తెచ్చేట. ఇవన్నీ వేసుకుని అవన్నీ ఇవ్వడంతో అవన్నీ సన్మానించారన్నమాట. అన్నీ ఇచ్చాక అవన్నీ ధరించి అప్పుడు ఆ తల్లి ఆ అన్ని ఆయుధాలన్నీ చేతుల్లో ధరించి ఒక పెద్దగా అట్టహాసం చేసి చేయడం మొదలెట్టింది. మాట మాటికి హుంకారాలతోటి ఆరు గట్టిగా అరుస్తుందన్నమాట. అలాగా ఆ ఆ తల్లి అట్టహాసం చేస్తుంది. ముహుర్ముహు అంటే మాటి మాటికి చేస్తుందట. అలా గొప్ప శబ్దానికి అంతా నిండిపోయిందిట. నాలుగు దిక్కులు నిండిపోయి ఆకాశం అంతా ప్రతిధ్వనిస్తోందిట ఆ శబ్దం. అలాగే ఉంటా అది చూసి అందరూ కూడా రాక్షసులు వాళ్ళు ఇదేమిటని అడిగిపోయి గడగడలాడారట. భూమి కంపించిందిట. అన్నీ భూమి కంపించింది, అన్ని సము సముద్రాలు ఇలా దడిసిపోయాయట. ఆ తర్వాత పర్వతాలు వణికాయని చెప్తారు. ఇలాగా ఆ ధ్వని వచ్చిన చోట అంతా కూడా ఎలా పడితే అంత భయంకరంగా వాతావరణం ఉంది. అది కూడా మహిషాసురుడు కూడా అమ్మని చూశాట. అప్పుడు వాళ్ళిద్దరికీ చాలా గొప్ప యుద్ధం జరిగింది. చాలాను ఆ యుద్ధం ఎంత చాలా భయంకరంగా వర్ణించి చెప్తూ ఉంటారన్నమాట. అది అది ఆ తర్వాత ముందు సైన్యాన్ని అందరినీ నాశనం చేస్తుంది. ఆ తర్వాత వాడితో చాలా ఆ మహిషాసురుడు క్షణక్షణానికి రూపం మార్చేస్తూ ఉంటాడు. ఆ సింహం కూడా గొప్పగా యుద్ధం చేసిందని ఆ యుద్ధం అంతా కూడా చాలా గొప్పగా ఉంటుందన్నమాట. మనం చదివితే చాలా అదంతా అంతా చెప్పుకుంటుంటే చాలా బాగుంటుంది. అలాగే అమ్మవారు ఎలా ఉద్భవించిందో మాత్రం చెప్తున్నాను ఈవేళ. అలా వచ్చింది. ఇప్పుడు ఈవేళ చెప్పుకునే మనం మహిషాసుర మర్దిని అని చెప్పుకోబడుతున్నామే మనం. ఆ మహిషుని సంహరించడానికి వచ్చిన తల్లి ఈ రకంగా ఉద్భవించిందని చెప్తుంటాం. అలాగ వాడు అలా నిమిషానికి ఒకసారి మారిపోయి అలా యుద్ధం చేస్తుంటే అప్పుడు అమ్మ ఏం చేస్తుందంటే వాడు ఇంకా వాడు అంతకన్నా ఇష్టం వచ్చినట్టు చేసేసి అదే మహిషం అంటే దున్నపోతు కదా, కాలిగిట్టలతోటి ఆ కొండలు విసిరేయడం, కొండలను పిండి పిండి చేసేయడం, అమ్మని ఇష్టం వచ్చినట్టు వాడు కూడా గర్జించి అరుస్తూ ఉండడం, అలా అరుస్తూ ఉంటాడు అనమాట. అప్పుడు అమ్మ అంటుంది ఒక శ్లోకంలో, గర్జ గర్జ క్షణం మూఢ మధుయావత్ పిబామ్యహం మయా త్వయి హతే అత్రైవ గర్జిష్యంత్యాసు దేవత. అరవరా అరవు, అలా అరువు, కంగారు పడకు, నా చేతిలో ఉన్న ఇందులో ఉన్న ఈ మధువుని నేను తాగేదాకానే నీ అరుపులు, తర్వాత నేను నిన్ను చంపుతాను, అప్పుడు ఇక్కడ ఉన్న దేవతలందరూ చక్కగా ఇంకా బాగా నీకన్నా బాగా గర్జిస్తారు, అందరూ ఆనందంతో కేరింతలు కొడుతూ గర్జిస్తారు. గర్జ గర్జ క్షణం మూఢ మూఢుడా గర్జించ క్షణం సేపే అని చెప్పేసి అప్పుడు కాబ అమ్మవారు అలా తాగేసి అక్కడ వెంటనే తాగిన వెంటనే చెంగుని వాడి పైకి దొరికి కాలుతో తొక్కిపెట్టి శూలంతో గొంతులో జుచ్చి ఆ మహిషాసురుణ్ణి సంహరించిందని చెప్పేసి మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. అప్పుడు అందుకనే మహిషాసురమర్దని అని ఆవిడకి నామం. అందుకని దాని గురించి ఒక మహిషాసురమర్దని స్తోత్రం కూడా వచ్చింది కదా, మనం చదువుకుంటూ ఉంటాం, మనం వింటూ ఉంటాం, చాలా బాగుంటుంది.
అది ఐగిరి నందిని నంది ప్రమోదిని అలా చదువుతారు కదా మహిషాసుర మర్దిని స్తోత్రం. ఆ తర్వాత చక్కగా అమ్మవారు ఆ మహిషాసురుని సంహరిస్తుంది. అప్పుడు దేవతలు అందరూ కూడా సంతోషించారు. అది ఆ తర్వాత కూడా వాళ్ళు తర్వాత ఒక చక్కటి స్తుతులు ఉంటాయి అన్నమాట, శ్లోకాలు ఉంటాయి. దాన్ని కొంచెం ఇంకొంచెం అందరూ కూడా దేవతలు ఆ దేవవంతులందరూ హారతులు ఇచ్చారని, అప్సరసలు నాట్యం చేశారని, ఋషులు స్వస్తివచనాలు పలికారని, పుష్పవర్షాలు కురిపించారని, ఇలా రకరకంగా చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది మహిషాసుర స్తోత్రం కూడాను. మనం దాన్ని చదువుకోవడం కొంచెం చాలా పెద్దది ఉంటుంది కదా, మీరు చదువుకోవడం చూసుకుని మెల్లగా నేర్చుకుంటే బాగుంటుంది. లేదు ఒకవేళ మీకు ఎవరికి రాలేదనుకో, కొంచెం కొంచెం మీరు వినండి, ఫోన్లో వస్తున్నాయి కదా ఇప్పుడు అందరికీ ఫోన్లో వస్తాయి, మీరు చక్కగా వినండి. విన్నా కూడా మంచిది, ఫలితాలు వస్తాయి. చదువుకుంటే మరి మంచిది, తప్పులు లేకుండా చదవడం వస్తే చదువుకోవడం, లేకపోతే చక్కగా ఫోన్ పెట్టుకుని వినడం చేస్తారని నేను అనుకుంటున్నాను. మీకు మీకు చాలా పెద్దది ఉంటుంది మరి ఫోన్ నేను చదివి వినిపిద్దామన్నా చాలా పెద్దది ఉంటుంది, అందుకని మీకు వచ్చిన కనుక వింటారని ఆశిస్తున్నాను. అది ఇంకా రేపు రోజుని రాజరాజేశ్వరి, మనకి రాజ్ఞి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అని చెప్పుకుంటున్నాం కదా, ఆ తల్లి గురించి రేపు మనం పూజ చేసుకుంటాం. రేపటితో మనకి ఈ నవరాత్రులు కూడా పూర్తవుతాయి. మనం చక్కగా రేపు కూడాను రాజరాజేశ్వరి అష్టకం పూజ, అది జమ్మి చెట్టు పూజ, ఇవన్నీ ఉంటాయి కదా. ఆ జమ్మికి శమే శమయతే పాపం శమే శత్రు వినాశనం, అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని ఆ జమ్ముకు పూజ, జమ్మి చెట్టుకు పూజ చేసి అమ్మవారికి రేపు ఉద్వాసన అది పలుకుతారు. కాబట్టి మీరు అందరూ కూడా అందరూ పాల్గొండి. మనకి వీలైనప్పుడు ఇంకా కూడా కొన్ని కొంచెం అమ్మవారి గురించి దసరాలు అయిపోయినా కొంచెం కొంచెం చెప్పుకుంటూ ఉందాం. సర్వం శ్రీ మహిషాసుర మర్దని దేవతార్పణం అస్తు. అది మనం చక్కగా.